తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈరోజు వరంగల్ వాయిస్ తెలుగు దినపత్రికలోని మెయిన్ పే ఎడిషన్ వార్తా విశేషాలు ఎట్లనే ఒకసారి మనం చూద్దాం. సో దయచేసి ఈ వీడియోను కూడా అందరూ మీ యొక్క సోషల్ మీడియా గ్రూప్స్ లో ప్రమోట్ చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. జర్నలిస్టులకు రైల్వే రాయితీ కల్పించాలి, రాజ్యసభలో ఎంపీ వద్దిరాజు రవిచంద్ర. సో జర్నలిస్టులకు కూడా ఈనాడు రైల్వేస్ లో ఏదైతే ట్రావెలింగ్ ఉంటుందో దాంట్లో ఈనాడు ఆ రాయితీని కల్పించాలన్నట్టుగా కూడా మరి రాజ్యసభ ఎంపీ వద్దిరాజు రవిచంద్ర గారు ఇక్కడ చెప్పడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా ఈనాడు జర్నలిస్టు సోదరులందరినీ ఆదుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వాల మీద ఉంది. ఎందుకంటే ఎంతో కష్టపడి ఈనాడు జరిగేటటువంటి ఇష్యూస్ ని ప్రభుత్వానికి చూపిస్తూ, ప్రభుత్వం చేసేటటువంటి కార్యక్రమాలను ప్రజలకు నిత్యం చేరవేస్తూ ఈనాడు ఎంతో కీలక పాత్ర పోషించడం జరుగుతుంది జర్నలిస్టుల ద్వారా. కాబట్టి ఖచ్చితంగా జర్నలిస్టులని అన్ని విధాలుగా హెల్త్ బెనిఫిట్స్ కూడా కల్పించి ఆదుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. స్మోక్ సిటీ రాంపూర్ డంపింగ్ యార్డ్ లో విషవాయువులు. మణికొండ రాంపూర్ గ్రామాల శివారులోని డంపింగ్ యార్డ్ చుట్టుపక్కల గ్రామాలు ఆ ప్రజలకు ప్రాణ సంకటంగా మారింది. డంపింగ్ యార్డ్ లో తరచూ మంటలు వ్యాపించడంతో ఆ ప్రాంతమంతా పొగచురుకుంది. దీంతో ప్రమాదకర విషవాయువులు గాలిలో కలిసి చుట్టుప్రక్కల గ్రామాలైన ఎల్కుర్తి, కిడిపికొండ, తారాలపల్లి, నష్కల్, నర్సింగరావుపల్లితో పాటు కాజీపేట ప్రాంత ప్రజలకు కంటి మీద కొనుకు లేకుండా పరిస్థితి నెలకొంది. ఈ ప్రాంత ప్రజలు కళ్ళ మంటలు, చర్మ వ్యాధులతో ఇబ్బంది పడుతున్నారు. శ్వాస సంబంధ సమస్యలు ఈ ప్రాంత ప్రజలను ఉక్కిరి బిక్కిరి చేస్తోంది. అయితే రాంపూర్, మణికొండ ప్రాంతాల నుంచి డంపింగ్ యార్డును తరలించాలనే డిమాండ్ చాలా రోజులుగా వ్యక్తమవుతోంది. ప్రజలు పెద్ద ఎత్తున ఆందోళనలు సైతం నిర్వహించారు. ఆందోళనలు చేసినప్పటి నుంచి హామీలు ఇస్తున్న బల్దియా అధికారులు తర్వాత వాటిని బుట్ట దాఖలు చేయడంతో సమస్య తీవ్ర రూపం దాల్చుతోంది. కాగా వరంగల్ నగర ప్రజల ఇబ్బందులను దృష్టిలో పెట్టుకుని వీలైనంత తొందరలో డంపింగ్ యార్డ్ సమస్యకు శాశ్వత పరిష్కారం చూపించాలంటూ అసెంబ్లీ సాక్షిగా స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి కోరడం స్థానిక ప్రజలకు కొంత ఊరట ఇస్తుంది. ఖచ్చితంగా ఒకసారి మనం చూసుకోవాలి. కళ్ళ మంటలు, చర్మ వ్యాధులతో సతమతం ఇబ్బంది పడుతున్న 10 గ్రామాల ప్రజలు. నిత్యం 400 టన్నుల చెత్త డంపింగ్, పేరుకుపోతున్న నిల్వలు, శాశ్వత పరిష్కారం చూపాలి అసెంబ్లీలో ఎమ్మెల్యే కడియం. ఈనాడు ఒకసారి మనం వరంగల్లో చూసుకోవచ్చు. ఈనాడు చాలా మంది ఆ చుట్టుపక్కల డంపింగ్ యార్డ్ ఎక్కడైతుందో ఆ చుట్టుపక్కల ప్రతి గ్రామాల ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈనాడు హెల్త్ ఇష్యూస్ రావడం జరుగుతుంది. ఆ పొగని మరి కాల్చడంతో ఆ పొగ ద్వారా వ్యాపించి గాలిలో మరి ఆ చర్మ వ్యాధులు రావడం కానీ, ఆ వాటర్, అండర్ గ్రౌండ్ వాటర్ కూడా ఈనాడు బోర్లలాడ తాగేటటువంటి పరిస్థితి లేదు. వ్యవసాయ భూములకు, మూగజీవులకు కూడా ఇబ్బంది కలుగుతుంది. ఒకసారి ఆలోచించుకోవాలి. ఈనాడు ఒక ప్రజలు ఓటేసి గెలిపించుకున్నారంటే ఖచ్చితంగా ఆ ప్రజల పక్షాన నిలబడాలి నాయకులు. ఖచ్చితంగా దానిపైన చర్యలు తీసుకొని మరి ప్రజలకు న్యాయం చేయవలసిందిగా కోరుతా ఉన్నాను. ఈనాడు వరంగల్ వాయిస్ దినపత్రికలో ఇంత పెద్దగా మరి ఆ ప్రజల గురించి చేసినారంటే ఒకసారి ఆలోచించుకోవాలి. ఖచ్చితంగా దానిపైన చర్యలు తీసుకొని అధికారులందరూ సమీక్ష నిర్వహించి ఆ ప్రజలకు న్యాయం చేయవలసిందిగా కోరుతా ఉన్నాం.
ప్రారంభమైన దేవాదుల మోటార్లు, ధర్మసాగర్ రిజర్వాయర్లో చేరిన నీరు, మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి పూజలు. మొత్తుకోంగా మొత్తుకోంగా ఉంటది అనమాట. ఏ పని అయినా సరే మొత్తుకోవాలి. రెడ్ క్రాస్ సేవలు అభినందనీయం, హన్మకొండ కలెక్టర్ ప్రావీణ్య. ఖచ్చితంగా రెడ్ క్రాస్ సంస్థ చాలా సేవలను మనం చూడొచ్చు. నిత్యం ప్రజల గురించి ఎంతో కృషి చేస్తూ ఉంటారు రెడ్ క్రాస్ సంస్థ. సో వారికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం మా వరంగల్ వాయిస్ దినపత్రిక తరఫున. సో ఎట్టకేలకు మనం మాత్రం చూస్తున్నాం, ఖచ్చితంగా దీని మీద నాయకులందరూ సమిష్టిగా కూర్చొని మీటింగ్ నిర్వహించుకొని కలెక్టర్ గారి దృష్టికి కూడా ఖచ్చితంగా ఈ యొక్క ఇష్యూని తీసుకెళ్ళాలి. ఎందుకంటే ఈ విషవాయువులతోని చాలా మంది చిన్నపిల్లలు కూడా హెల్త్ ఇష్యూస్ వచ్చేటటువంటి ఆస్కారం ఉంది. కాబట్టి ఇదే విధంగా కొనసాగితే అక్కడ ప్రజలు ఎవరు బతికేటటువంటి ఛాన్స్ లేదు. సో ఖచ్చితంగా ఈ కథనానికి, వరంగల్ వాయిస్ దినపత్రిక కథనానికి స్పందించి ఈ యొక్క స్మోక్ సిటీని వరంగల్ కూడా చెడిపోయేటటువంటి, ఎందుకంటే అక్కడ ఎంతో మంది పిలిగ్రిమ్స్, టూరిస్ట్ వచ్చేటటువంటి ఆస్కారం ఉంది కాబట్టి సో ఖచ్చితంగా దెబ్బతినేటటువంటి ఆస్కారం ఉంటుంది. ఆ పరిస్థితులు నెలకొనకుండా ముందస్తు చర్యలు తీసుకొని ఈ వరంగల్ సిటీని కాపాడాల్సిందిగా, ఆ చుట్టూ ఉన్నటువంటి గ్రామాల పరిస్థితులు కూడా మెరుగుపరచాలి, దీన్ని కంట్రోల్లోకి తీసుకురావాల్సిందిగా కోరుతున్నాం. సో ఇది ప్రజలారా మనం చూస్తున్నాం ఈరోజు వరంగల్ వాయిస్ తెలుగు దినపత్రికలోని మెయిన్ ప్యాషన్ వార్తా విశేషాలు. అందరికీ సెలవు, నమస్తే.